Praise the Lord. మనం ఆయన తట్టు తిరగాలని దినమంతా ఆయన చేతులు చాపుచున్నాడు అని బైబిల్ సెలవిస్తుంది. ఏంటి ఆయన తట్టు తిరగాలంటే? మన యొక్క అంటే దేవునికి ఆయాసకరమైన మార్గాల నుండి మనం ఆయన తట్టు తిరగాలి. ఆయనకు ఇష్టము లేని జీవితం నుండి ఆయన తట్టుకు తిరగాలి. ఆయనకు ఇష్టము లేని కార్యాలు చేస్తున్న మనము ఆయన తట్టు తిరగాలి, వాటిని విడిచిపెట్టి. అది దాని యొక్క సారాంశం. అలా తిరుగుతామని దేవుడు దినమెల్లా తన చేతులు చాచి ఉంచుతున్నాడు అని దాని అర్థం. ఇంతకీ దేవుడు నీ నుంచి ఆశిస్తున్నది ఏమిటి? నీలో మార్పుకు ఆయన సంకేతాలు ఏమిస్తున్నాడు? ఆ సంకేతాలని నువ్వు గ్రహించగలుగుతున్నావా అనేది చాలా ముఖ్యం. కొన్నిసార్లు కాదు, చాలాసార్లు మందిరాలకి క్రమం తప్పకుండా వెళ్తాం, ప్రార్థనలు చేస్తాం, ఆరాధనలు చేస్తాం, అనేక కూడికల్లో కార్యక్రమాల్లో మనం పాల్గొంటాం, చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తూ ఉంటాం. కానీ దేవుడు మనకు పంపిస్తున్న సంకేతాలను మనము గ్రహించలేని స్థితిలో ఉంటాం. దేవుడు కొన్ని మనకి చెబుతూ ఉంటాడు. మనలో మార్పులు, ఆయన ఆశిస్తున్న మార్పులు మనకి అనేక మార్గాల్లో ఆయన తెలియజేస్తూ ఉంటాడు. అది మనము గ్రహించలేని స్థితిలో గుడ్డిగా ప్రార్థనలు, ఆరాధనలు, సువార్తలు, కూడికలు, సండే స్కూళ్ళు అనుకుంటూనే పరుగులు తీస్తాం. కానీ ఆయన మాటను మనం వినేవాళ్ళుగా ఉండం. ఆయన మాటను వినకుండా ఆయన పనిని పరుగులు తీస్తూ చేస్తాం. ఇది ఎంతవరకు సమంజసం? మనకి పని చెప్పేవారి మాట వినకుండా వాళ్ళు చెప్పే ఏదో వాళ్ళ పని చేస్తున్నామంటే గుడ్డిగా మనం చేస్తున్నామని అర్థం. కొన్నిసార్లు మనలో మార్పును వాక్యాల ద్వారా దేవుడు మాట్లాడుతూ ఉంటాడు. అనేక మంది ద్వారా, సేవకుల ద్వారా, వాక్యోపదేశకుల ద్వారా, చిన్నపిల్లల ద్వారా మనతో మాట్లాడుతూ ఉంటాడు. మనలో మార్పును ఆయన ఆశిస్తూ ఉంటాడు. కొన్నిసార్లు వస్తువుల ద్వారా, కొన్నిసార్లు వేరే వాళ్ళు చేస్తున్న పనుల ద్వారా మనలో మార్పును, ఫర్ ఎగ్జాంపుల్, నీవు బాగా కోపం నీకు ఉందనుకోండి, మనకి కోపం ఉంటే దాని గురించి దేవుడు మాట్లాడుతూ ఉంటాడు. అనేక మందితో, అనేక మంది ద్వారా, వాక్యాల ద్వారా మాట్లాడుతుంటాడు. అసూయ లేదా స్వార్థము లేదా పేరు కొరకు పరుగులు తీయటం లేదా ఇలాంటివన్నీ దేవుడు మనల్ని పాపము చేయకుండా ఉండడం, వ్యభిచారం, దొంగతనం, ఇలాంటి పాపాలు చేయకుండా ఉండాలని అనేక మంది ద్వారా దేవుడు మనతో మాట్లాడుతూ ఉంటాడు, అనేక మంది వర్తమానికుల ద్వారా. వాటిని మనం గ్రహించకుండా మనం వాటిని విడిచిపెట్టకుండా దేవుని పనిలో పరుగులు తీస్తూ ఉంటాం. ఇప్పుడు దేవుడు సంతోషిస్తాడా? మన యొక్క విశ్వాస జీవితాన్ని బట్టైనా, మన సేవా పరిచర్యలు బట్టైనా, లేదా ఆయన కొరకు మనం చేస్తున్న పనిని బట్టైనా దేవుడు మన బట్టి మన ద్వారా సంతోషపడతాడంటారా? ఆయన మాట వినకుండా ఆయన పని చేయటం ఇది గుడ్డితనం అని చెప్పాలి. కాబట్టి అలాంటి గుడ్డితనాన్ని మనం విడిచిపెట్టి మొదటిగా దేవుని మాటను విందాం. మొదటిగా దేవుడు మనకి పంపిస్తున్న సంకేతాలను గ్రహిద్దాం, గుర్తిద్దాం, తెలుసుకుందాం, వాటిని విందాం. అది ఎప్పుడు వినగలం? మనం మోకరిల్లి ప్రార్థన చేసేటప్పుడు అవి మనకి వినిపిస్తూ ఉంటాయి. మనం వాక్యం వింటున్నప్పుడు, ఎవరైనా వాక్యం చెప్తున్నప్పుడు వింటున్నప్పుడు అవి మనకి వినిపిస్తూ ఉంటాయి. వాటిని గ్రహించేలాగున దేవుని జ్ఞానాన్ని అడుగుదాం. ప్రభువా, నాలో మార్పును, నీవు కోరుకుంటున్న మార్పును కొరకు నీ సంకేతాలు ఏంటి అనేది మనం అడగాలి దేవుణ్ణి. ఆ సంకేతాల్ని గుర్తించే జ్ఞానాన్ని ప్రసాదించమని దేవుణ్ణి అడగాలి. ఈ సేవ, పరిచర్య, ఉరకలు, పరుగులు వీటన్నిటిని పక్కన పెట్టండి. మొదటిగా దేవుని మాటను విందాం. దేవుడు పంపించే సంకేతాలను గ్రహించి ఆ పని దేవుడు నిన్ను చేయొద్దు అంటున్నాడేమో. సేవా పరిచర్య దేవుని పనే అయినా ఆయన పనిని నీతో చేయించొద్దు అంటున్నాడేమో, చేయొద్దు అంటున్నాడేమో. దాన్ని నువ్వు గ్రహించకుండా అదే పని నువ్వు పరుగులు తీస్తున్నావేమో. మందిరం కట్టొద్దు అని దావీదుకి దేవుడు పంపించాడు ఒక మాట. దాన్ని దావీదు శిరసావహించి కుమారుడి ద్వారా చేయాలనుకున్నప్పుడు కుమారునికి అనుగ్రహించాడు. అలానే దేవుడు నీ ద్వారా ఒక పనిని వద్దనుకుంటున్నాడేమో, కానీ నువ్వు ఆయన మాట వినకుండా ఆయన పని చేస్తున్నావు. దేవుడు ఒక పనిని నీకు చేయమంటున్నాడు, ఆయన మాట వినకుండా నువ్వు ఆ పని చేయట్లేదేమో. కాబట్టి నీలో మార్పును దేవుడు ఆశించే సంకేతాలు ఏమై ఉన్నాయో వాటిని మనం గ్రహించాలి. గ్రహించి ఆయన సేవ పరిచర్యను మనం చేద్దాం. అప్పుడు మన పని ద్వారా దేవుడు సంతోషపడతాడు. దాని ద్వారా మనకి దీవెనలు, ఆశీర్వాదాలు వస్తాయి. దేవుని పనిని దేవునికి ఇష్టమైన రీతిలో మనం చేద్దాం. దేవుని మాట మొదట విందాం, ఆ తరువాత ఆయన పనిని మనం చేద్దాం. అలాంటి జీవితం, అలాంటి భాగ్యాన్ని దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. యేసుక్రీస్తు ప్రభు వారు త్వరగా వస్తున్నారు. మరి నీవు సిద్ధమేనా? Praise the Lord.